ఫ్రెండ్స్, గుడ్లు లోపల నుండి పగిలి బయటకు వచ్చిన తాబేలు పిల్లలన్నీ సముద్రం దగ్గరికి వెళ్తూ ఉంటాయి. కానీ ఈ తాబేలు పిల్ల మాత్రం చాలా బలహీనంగా ఉంటుంది అండ్ గుంత పైకి కూడా ఎక్కలేకపోతుంది. ఇంకా అప్పుడు ఒక పక్షి వచ్చి తాబేలు పిల్లని పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి చేసి ఈ తాబేలు పిల్ల పక్షి నుండి తప్పించుకుంటుంది. కానీ పై నుండి ఒక ముద్దు మీద పడడం వల్ల ఈ తాబేలు పిల్లకి దెబ్బ తగులుతుంది. ఇంకప్పుడే తోటి తాబేలు పిల్ల నాతో పాటు పద అని అంటుంది. అయితే ఈ తాబేలు పిల్ల పై నుండి కింద పడడం వల్ల చాలా బలంగా దెబ్బ తగులుతుంది. దానితో ఈ తాబేలు పిల్ల మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటుంది. ఇంకా రాత్రి అయిపోతుంది అని ఈ తాబేలు పిల్ల కలలో మళ్ళీ ఆ పక్షి వచ్చి తనని అటాక్ చేస్తున్నట్టుగా కలకంటుంది. దానితో ఈ తాబేలు పిల్ల భయపడిపోతుంది. సడన్ గా కళ్ళు తెరుస్తుంది. ఇంకా చుట్టుపక్కల ఒక్క తాబేలు పిల్ల కూడా కనిపించదు. అండ్ అప్పుడు సముద్రం అలల వల్ల ఆ మొద్దు సముద్రంలోకి వెళ్తుంది. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే ఈ తాబేలు పిల్ల సముద్రంలోకి తొంగి చూసినప్పుడు ఎదురుగా ఉన్న తాబేలు దీన్ని చూసి భయపిస్తాయి. నువ్వు గనక సముద్రంలోకి వెళ్తే సముద్రంలో ఉండే భయంకరమైన జీవులు నిన్ను తినేసి వాటి ఆకలిని తీర్చుకుంటాయి అంటుంది. అప్పుడే పక్కనున్న ఇంకొక తాబేలు తెలివిగా నీకు ఏమనిపిస్తే అది చేయని ధైర్యం చెప్తుంది. ఇంకా అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ తాబేలు పిల్ల సముద్రంలోకి వెళ్దాం అనుకునే లోపు ఒక పిరానా చేప వచ్చి తాబేలు పిల్ల మీద అటాక్ చేస్తుంది. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.